వాడు
వంట చేసేలేరు, టిఫిన్ చేసేలేరు, పోతున్నాడు కొడుకు జిమ్కి ఏమైనా పెడదామని చెప్పేసి లేరే లేరు. ఇది మొత్తం ఓ నీళ్ళు చూడండి ఎట్లా పడుతున్నాయి, ఇంకా నీళ్ళు పడుతున్నాయి పైనుంచి. మా ఓనర్ అంకుల్ చెప్దామంటే మా ఓనర్ అంకుల్ కూడా లేరు. దానివల్ల సోఫా సుఖ ఎంత ఖరాబ్ అయిపోయింది చూడండి. మళ్ళీ ఇది చేయనీకే నియర్లీ మళ్ళీ నలభై వేలు దాకా పడుతుంది మనకి. ఉషా, అవే ఫీలింగ్ రా. ట్యాబ్లెట్స్ ఇచ్చిన తల్లిదా నాన్న చూడు, ఏం కాదు మా అమ్మకి దా, ఏం కాదు, జస్ట్ ఫీవర్ వచ్చింది నాన్న దా, హాస్పిటల్కి వెళ్దామా అని
నువ్వు టాబ్లెట్ తెచ్చినావు కదా.
తెచ్చా మరి వేసుకుంటే కదా. ఆహా లేదు, నాని దగ్గర అనుకోపో. ఆహా నాని దగ్గరనే అనుకో.
నానొద్దు
మాకు మస్తు బాధ అనిపిస్తుంది, ఎట్లా అంటే అయ్యో మమ్మీకి ఏమైనా అయిపోయింది అన్నట్టు. మా అమ్మ వినిపిస్తాను నాన్న రే
చిచ్చి చూసా
కొట్టు. సో అవి స్కూల్లో శ్రీరామనవమి సెలబ్రేషన్స్ ఉండే. సో గైస్ వీడియో స్టార్ట్ చేసి ముందు ఒక లైక్ కొట్టండి. అవి స్ట్రెస్సింగ్ ఎట్లుందో కింద కామెంట్ చేయండి. అవి చూపెట్టు హీరో
ఎందుకు డాడా తినేసినావు? నాకు కొంచెం పెట్టావా?
నీకు పెట్టాలా, నువ్వు తినలే, ఏ ఒక్క తిన్నావు నువ్వు కూడా.
నేను తిన్- నేను తినలే. ఎప్పుడు తిన్నాను డాడీ నువ్వు?
సో అవిష్ గాని స్కూల్ అయిపోయింది, ఇంటికి తీసుకెళ్తున్నా ఇప్పుడు. దా నాన్న. పొద్దున పొద్దున ఫోన్ పట్టుకున్నాడు ఏందే, నువ్వు పట్టుకున్నావు, వంట చేసేలేరు, టిఫిన్ చేసేలేరు, పోతున్నాడు కొడుకు జిమ్కి ఏమైనా పెడదామని చెప్పేసి లేరే లేరు.
ఫోన్ దేనికి పట్టుకున్నా? వాడు గాయ గాయ సన్న అబద్ధాలు పెడతా అంటే గుడికి వేసి వచ్చేది ఉందని పోతున్నాడు జిమ్ముకు, వచ్చినాక తింటా అని.
నీదేనరా? ఆడేమో నాని నాని అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. లోపల జో అనుకో, ఈ జో లోపలికి అనుకోవాలి నడా.
అవో పిల్లల్ని ఆడిపించినా పడుకుందంటాడు, ఆడిపించకున్నా పడుకుందంటావు.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఆడిపిస్తాను,
అవు మళ్ళీ నా వెనకకు వచ్చి ఎంత ఆడుతుండు చూడు.
పట్టుకోండి పట్టుకో పట్టుకోరా పట్టుకోరా పట్టుకో పట్టుకో పట్టుకోరా పట్టుకో.
అవు ఫ్యాన్లు లైట్లు వేసిపోతుంది కొడుకు.
సో ఇది మా ఆఫీస్ కండిషన్ రైట్ నో. వాన కంటిన్యూస్గా పడి ఇది మొత్తం ఓ నీళ్ళు చూడండి ఎట్లా పడుతున్నాయి, ఇంకా నీళ్ళు పడుతున్నాయి పైనుంచి, నీళ్ళు పడుతున్నాయి చూడండి, మొత్తం బ్రేక్ అయిపోయింది. మా ఓనర్ అంకుల్ చెప్దామంటే మా ఓనర్ అంకుల్ కూడా లేరు. దానివల్ల సోఫా సుఖ ఎంత ఖరాబ్ అయిపోయింది చూడండి. బా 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 చెత్త కుండి లెక్కుంది మొత్తం. సో ఒక రిక్వెస్టింగ్ ఏంటంటే మీరు ఫాల్ సీలింగ్ చేయించుకుంటున్నప్పుడు సరిగ్గా చేయించుకోండి. ఇది నాది కాదు, నేను రెంట్ తీసుకున్నా కాబట్టి వాళ్ళు చేయించిండు ఓనర్ అంకుల్. లేకపోతే కుయ్యా హోమ్స్లో మేము ఫాల్ సీలింగ్ కూడా చేస్తాము. సో ఎస్పెషల్లీ ఇప్పుడు ఎవ్వరు మనుషులు లేరు కాబట్టి ఏం కాలేదు. ఒకవేళ ఉండుంటే వామ్మో. ఇది చూడండి పతంగ్ డోర్ లెక్క వచ్చేసింది ఇది.
ఎట్లయిపోయింది ఇది మొత్తము. మళ్ళీ ఇది చేయనీకే నియర్లీ మళ్ళీ నలభై వేలు దాకా పడుతుంది మనకి. ఇగో తీసి కింద పడ్డది, పట్టని పడుతుంది. మమ్మ ఏం చేస్తున్నాను?
ఏంటిదా ఇది?
అమ్మకి హెల్త్ బాగాలేదు నాన్న, టాబ్లెట్స్ తీసుకొని వస్తున్నా.
ఇది ఏంటి మరి? ఇది
అది చికెన్ నాన్న.
చికెనా? ఇది ఇదేంటి?
అవి స్వీటు. ఆగు, మా అమ్మకి మా అమ్మకి ఎట్లుంది? మా అమ్మ ఏది? అయ్యో ఇక్కడే ఉందా? ఉషా అవ్యో ఫీలింగ్ రా.
అంటే మీ అత్త వాళ్ళ ఇంట్లో నన్ను ఎప్పటికీ తప్పు చేసిన మనిషిలాగే చూడాలా కార్తీక్ బాబు?
సౌండ్ చిన్న పెట్టాను. ఓకే It's burning no. Tablets ఇచ్చిన తల్లిదా నాన్న చూడు
కానీ దారి లేదు కదా అంటున్నాను.
నాన్న లోనా దా. ఏం కాదు మా అమ్మకి దా, ఏం కాదు, జస్ట్ ఫీవర్ వచ్చింది నాన్న దా. అవి మా అమ్మకి ఫీవర్ వచ్చిందా, డిస్టర్బ్ చేయకు మమ్మల్ని, డిస్టర్బ్ చేయకు మమ్మల్ని, డిస్టర్బ్ చేయకు దా చోట దా. ఆగు నాన్న. మా విషయానికి అలా మా అమ్మ అంటే చాలా ఇష్టము, పట్టుకొని ఉన్నాడు చూడు. ఏ అరే ఆగండి రా, తను రెస్ట్ తీసుకొని దా. చోటే కరా, అవి కర్రా, ఇక్కడ ఉంది కదా మా అమ్మ, ఆగు.
అయ్యో అయ్యో అయ్యో, అవి నేను
అయ్యో ఏ అవి పండుకొని నాన్న, కొంచెం రెస్ట్ తీసుకోండి మా అమ్మని.
అవుదా పాటలు పెడతారట. అవుదా
సో హాస్పిటల్కి వెళ్దామా? హాస్పిటల్కి వెళ్దామా అని
నువ్వు టాబ్లెట్ తెచ్చినావు కదా,
తెచ్చా మరి, వేసుకుంటే కదా.
అన్నం తినంది ఎట్లా వేస్తుందిరా?
నేను వచ్చిన నేను వచ్చిన నేను వచ్చిన.
నువ్వు వచ్చినావా? మా అమ్మని డిస్టర్బ్ చేద్దా. అవి నీకు కూడా ఫీవర్ వస్తాను అక్కడ చూసా దా నాన్న. ఇక్కడ ఇక్కడ పోతుంది మా అమ్మ, ఇక్కడనే ఉంటుంది కదా, ఇక్కడనే ఉంటుంది కదా. ఏమన్నా ఇక్కడ పోతున్నా మా అమ్మ? దా పండుకొని దా.
అన్నం తిని గోలేసుకో, నీళ్ళు తక్కువ అవుతుంది. సరేనా?
నన్ను తినిపిస్తావా? తినిపి
ఇప్పుడే తినిపిస్తా బేట, అన్ని రెడీ చేసిందని తినిపానా?
ట్రై ట్రై. ఏ అవి నాడు మా అమ్మకి అస్సలు మంచి లేదా. వద్దొద్దు నువ్వు తినిపించకు. ఆగే మమ్మీ తినిపిస్తుంది, ఎందుకు తినిపించారు?
అది తిన్నది.
ఆ నాన్న మా అమ్మకి మంచిగా లేదు. ఎందుకు సతాయిస్తారు నాన్న మంచిగా లేకున్నప్పుడు కూడా?
మా అమ్మ తినిపిస్తుందంటే
నాన్న మా అమ్మకి మంచిగా లేరు, తిను.
మా అమ్మ వచ్చిందట. మా అమ్మ
అరే ఎందుకు సతాయిస్తున్నారా, ఆమెకి హెల్త్ బాగాలేరు.
ఏయినా నీళ్ళు పెట్టినానే, నువ్వు తాగు నీళ్ళు. అవి వీళ్ళకి పెట్టినా. ఏయ్ బుబ్బా, ఏ బుబ్బా, ఆ చిచ్చి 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 చూసా
మా అమ్మ తినిపిస్తాను నాన్న రే కొట్టు
నవ్వుతుంది.
తినిపిస్తావా?
ఆడ నీళ్ళు పెట్టిన చూడు పిల్లలు.
ఆమెకి హెల్త్ బాగాలేకున్నా కూడా ఎందుకు రా సతాయిస్తున్నాడు అవి? కొంచెమని ఉండాలి కదా నాన్న.
ఏ పిల్లలు రా,
ఆ పిల్లలు కాబట్టే చెప్తున్నా నేను.
అరే పిల్లలు అట్లనే చేస్తారు. మళ్ళా ఇప్పుడు నేను ఎట్లా నాట తినిపించిన అనుకో, ఓ రాత్రి సగమే తింటారు, మళ్ళీ దాన్ని సతాయిస్తారు. తింటే
సో పాపం ఉషా హెల్త్ అస్సలు బాగాలేదు, పడుకుంది. అండ్ పిల్లలు చూడండి, ఉషా పడుకుంది కానీ ఈ పిల్లలు మాత్రం పడుకుంటలేరు. నాన్న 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 వద్దు నాన్న, పో బజ్జపో బజ్జపో. అవి వండుకుంటావా? ఫుల్ ఫీవర్ వచ్చింది, కొంచెం అన్నం తిన్న ట్యాబ్లెట్స్ వేసుకొని ఇప్పుడు ఒడిగింది. వీళ్ళేమో ఆమెను వండనీయకుండా డిస్టర్బ్ చేసుకుంటా కూర్చున్నాడు. ఇప్పుడు వీడియో చూపెట్టినా కదా, ఆఫీస్ మొత్తం కూలిపోయింది. కూలిపోయింది ఇన్ the sense పైన అవి ఉంటాయి కదా, వాల్ సీలింగ్ మొత్తం ఇరిగిపోయింది.
ఫోటోలన్నా పంపి.
ఓనర్కి పంపించాను, తను ఇక్కడ లేరు, తను చెన్నైకి వెళ్ళిండు.
చెన్నైలో ఉన్ మళ్ళీ రాడా ఆయన? ఆయన చెన్నైలోనే ఉంటాడు కదా.
మళ్ళీ వస్తారు తెలుగు మమ్మీ, ఇప్పుడే ఇవాళనే జరిగింది కదా.
ఎప్పుడు వస్తాడు?
సో పంపించేసినట్టే పంపించిన ఫొటోస్, బట్ తను ఇంకా చూసుకోలేదు.
ఒకసారి కాల్ చెయ్యి, ఒకసారి ఫోటోలు పంపి. ఆయన ఇట్లా లేకపోతే చేయించుకోమంటాడా, లేదంటే వచ్చినాక చేస్తా అంటాడా?
చేయించుకుంటే మన వాళ్ళు ఎట్లయితారు మమ్మీ?
పనోళ్ళని పెట్టాలి, లేదంటే ఎవరైనా పనోళ్ళు ఉంటే నంబర్ ఇవ్వాలి ఆయనతోని.
ఆ ఫ్యాన్ వేయాలంటే కూడా భయం అనిపిస్తుంది, ఎందుకంటే దానికి సపోర్ట్ లేదు ఫ్యాన్కి అక్కడ.
అట్లా మళ్ళీ కూలర్ లేదా మీకు?
అందులో కూలర్ కూడా ఉంటుంది. ఆఫీస్లో ఆఫీస్లో పని చేయడానికి పోతున్నామా అనుకుని ఉంటామా అని.
తీసుకోపోయి ఉండాలి బేట, ఏసీ పెట్టుకునేటోళ్ళు కూడా ఉన్నారు ఆఫీస్లో, తెలుసా?
కరెక్ట్ కరెక్ట్. ఇది ఏం చేయాలో అర్థమవుతలే.
చెప్పు, రెస్పాన్స్ తీసుకుంటేనే అవుతుంది ఆయనకు.
రే ఏంద్రా ఇవన్నీ నాన్న, ఏం చేస్తావు నా అనుకోవా?
అన్నదా ఉషా?
వీళ్ళేమో డిస్టర్బెన్స్ పైన డిస్టర్బెన్స్ చేస్తున్నారు మమ్మీ.
ఇది ఏంది ఏది పడుతుంది నోట్లే ఏమి
ఇది ఊట్లో పెట్టుకొని అమ్మ ఇక భయ పడుకున్నా అని చెప్పేసి వీళ్ళు ఇష్టం ఉన్నారు ఆడుకుంటున్నాడు. నడు
పాలు తాగుకో, పాలు తాగి పడుకోపో. మధ్యపో
నడుచుకుంటా
మధ్యపో. అదే వెనక కానీ కుర్చీ దోమలు వస్తాయి. మా సారు గోడకు కూడా పెట్టు దాయే నా దగ్గర పంచుకుంటావా?
తీసుకో, నీ దగ్గర వండుకోబెట్టా అని పో.
నా దగ్గర పంచుకుంటావా?
నాని దగ్గర వండుకుంటావా? ఆహా లేదు, నాని దగ్గర వండుకోపో. ఆహా నాని దగ్గరనే వండుకో.
నానొద్దు, దుడ్డు ఆమె దగ్గర ఉంటే నా దగ్గర ఎందుకు? విక్స్ చూడు ఎట్లా చెంపకు పెట్టు. బాయ్.
ఇప్పుడు చూడే మమ్మీ మెల్ల పడేస్తే, ఏయ్ గోడలకు పెట్టక, మొత్తం గోడలు ఖరాబ్ చేసి నువ్వు నీ అన్న.
బాయ్ నాని, బాయ్.
ఆయన వేసినావా నువ్వు? వచ్చినా అనుకున్నా, వచ్చినా అనుకున్నా.
అరే ఆమె ఎంబడి ఇట్లా సతాయిస్తున్నారేంద్ర మీరు?
బతుకో, మమ్మీకి ఆయ వచ్చిందంటావు కదా, బతుక సతాయించకుండా.
భజన్నాడు
ఏంది ఇల్లు అంతా ఇది అంతే ఏందిరా?
ఆమె మంచి లేకుండా కాబట్టి ఇట్లా అయిపోతుంది.
అన్ని డాడీ నేను చేస్తున్నాను, నువ్వంత చిత్తకుండి.
బట్టలు దోమలు రావా?
అన్ని దారా.
తెచ్చుకురా నీళ్ళు?
ఉన్నా నీళ్ళు ఇది ఈరోజు అర్థమైంది నాకు. అంటే నేను చిన్న ఉన్నప్పుడు మమ్మీ సుస్తు పడింది అనుకో, మాకు మస్తు బాధ అనిపిస్తుంది. ఎట్లా అంటే అయ్యో మమ్మీకి ఏమైనా అయిపోయింది అన్నట్టు. ఆమె మంచిగా ఉన్నప్పుడు మాత్రం గట్టిగా ఆడుకుంటుండే. The same thing Usha కూడా ఇప్పుడు సుస్థ కింద పడు పడుకుంది. ఈ పిల్లల పరిస్థితి చూస్తే అమ్మ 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 అంటే నాకు బాధ అనిపిస్తుంది. సో ఇంట్లో అబ్బాయికి ఏమైనా సరే కానీ it's okay, అమ్మాయిలు ఉంటారు టేక్ కేర్ చేయడానికే. కానీ ఒక అమ్మాయికి ఏమైనా అయిందనుకో అబ్బాయిలు చూసుకోలేరు. అంటే ఉంటారు లోపల ప్రేమ కానీ అది చూపెట్టలేము మేము. ఇదైతే ట్రూ. అంతే గాయస్. చూడండి ఎట్లా సతాయించినా సరే పక్కన తీసుకొని అనుకుంది. సో ఈరోజు బ్లాగ్ ఇంతే. హోప్ఫుల్లీ మీకు నచ్చింది అనుకోండి. నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి. అండ్ రేపటి బ్లాగ్లో కలిసాం. అప్పటికి బాయ్.